రాష్ట్రంలో ఒక పక్క మొంథా తుఫానుకు సంబంధించి హెచ్చరికలు జారీ చేశారు. అధికారులతో పాటు నాయకులతో పాటు మొత్తం యంత్రాంగం మొత్తం కూడా ఆ సహాయక చర్యల మీద నిమగ్నమై ఉంది. ఇలాంటి సమయంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? సరే, హోదా ఇవ్వకపోయినా ఆయనకు ఆ బాధ్యత ఉంది, తనకు తోచినంత సాయం చేయాలి, అవసరమైతే తన పార్టీ నాయకుల్ని సహాయక కార్యక్రమాల్లో పాల్గొనమని పిలుపులు ఇవ్వాలి. సరే, అది చేశాడో లేదో కాసేపు పక్కన పెడితే, ఇప్పుడు కూడా మనకి శవరాజకీయం చేయటం అలవాటు కాబట్టి ఒక పక్క తుఫాను తీవ్రంగా రాష్ట్రాన్ని ముంచెత్తుతుంటే, ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరగకుండా ప్రభుత్వం చర్యలు చేపడుతుంటే, సరే నువ్వు పొగడకపోయినా తప్పులేదు, నువ్వేం చంద్రబాబు గారిని పొగడక్కర్లా, ఆయన మంచి చేశాడని పొగడక్కర్లా, ఎందుకంటే నీ నోరు ఏ రోజు కూడా నువ్వు ఆయన పొగడలేవు. ఆయన పొగడాలంటే ప్రజలే పొగడాల. కానీ ఆయన మీద విషం చిమ్మటం, విషం చిమ్మటం అంటే మళ్ళీ అబద్ధాలు కూడా కాదు, పచ్చి అబద్ధాలు. వాస్తవానికి ఈరోజు చంద్రబాబు గారు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు. ఉన్నారు అనడానికి ఆధారాలు ఉన్నాయి, ఉన్నారు అనడానికి ఆధారాలు ఉన్నాయి, మన నోటితో చెప్పడం కాదు, ఆధారాలు ఉన్నాయి. కానీ సాక్షిలో కానివ్వండి, లేదా వైసీపీ పార్టీ సోషల్ మీడియాలో కానివ్వండి, ముఖ్యంగా వైసీపీ అధికారిక సోషల్ మీడియాలో కానివ్వండి, వాళ్ళు ముగ్గురు హైదరాబాదు పారిపోయారని అత్యంత నీచమైనటువంటి రాతలు రాస్తున్నాడు. మరి దీన్ని శవరాజకీయం అనరా? ఒక పక్క ప్రజల ప్రాణాలతో ఆ ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంటే, రాష్ట్రంలో తుఫాను ఎంత తీవ్రంగా ఉందో మనందరికీ తెలుసు. తుఫాను తీవ్రతను కూడా రాజకీయానికి వాడుకున్నటువంటి నీచమైన చరిత్ర జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఎందుకనంటే వాళ్ళు ముగ్గురు రాష్ట్రంలో ఉంటే ముగ్గురు హైదరాబాద్ పారిపోయాడని రాశాడు. అది కూడా సరే YCP social media Paytm batch ఏదో రాశారనుకోండి, సరే ఏదో కొన్ని ఫేక్ ప్రచారాలు విష ప్రచారాలు చేశారు, వాళ్ళకి అలవాటేలా అనుకోవచ్చు. వైసీపీ అధికారిక సోషల్ మీడియాలో రాశారు. మరి ఏం చేయాలి ఎలాంటి వాళ్ళని? ఇంత నీచంగా చివరికి తుఫానును కూడా రాజకీయానికి వాడుకునే ఇలాంటి వాళ్ళని మన జగన్మోహన్ రెడ్డి ఏదో మొన్న మాట అన్నాడు, సిగ్గు లజ్జ అని. ఆ రెండు కూడా వాళ్ళకి లేవు. ఆ ఎవడైతే రాశాడో ఆ సిగ్గు లజ్జ వైసీపీ పార్టీకి లేవు అనటానికి అదే నిదర్శనం. ఏం రాశాడో చూడండి, నేను వాళ్ళు ఇక్కడ ఉన్నారు అనటానికి కూడా నేను ఆధారాలు చూపిస్తాను ఒకసారి. సో ఇది వైఎస్ఆర్సీపీ అధికారిక ట్విట్టర్ పేజీలో ఏం రాశారో చూడండి ఒకసారి. తుఫానుతో ఏపీ అతలాకుతలం, వరదలతో అల్లాడిపోతున్న జనం. దుబాయ్ నుంచి తాఫీగా హైదరాబాద్కి చంద్రబాబు, అతని వెంట ఆస్ట్రేలియా నుంచి హైదరాబాద్కు నారా లోకేష్, పవన్ కళ్యాణ్ కూడా హైదరాబాద్లోనే తిష్ట. సో ఇక్కడ చాలా స్పష్టంగా ఏం రాశాడు ఇక్కడ, ఇలా ముగ్గురు కూడా హైదరాబాదులోనే ఉన్నారు అని రాశాడు. ఇంకేం రాశాడు చూడండి, తుఫాను ముప్పు ఏపీలో పొంచి ఉంటే హైదరాబాద్లో ఎంజాయ్ చేసి ఎల్లో మీడియా కోసం ఉత్తుత్తు రివ్యూ మీటింగులు, ఇది మంచి ప్రభుత్వం కాదు, డ్రామాల ప్రభుత్వం. సరే, చంద్రబాబు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఎక్కడున్నారో నేను నిరూపిస్తాను. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఈ వార్త రాసే సమయంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? నేను అడుగుతున్నా, ఎక్కడున్నాడు చెప్పనా? బెంగళూరులో ఉన్నాడు. నువ్వు ఈ వార్త రాసే సమయంలో జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఉన్నాడు, అవునా కాదా? గత 16 నెలల్లో దాదాపుగా 12 నెలల్లో ఏడాదికి పైగా జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఉన్నాడు, అవునా కాదా? పక్క రాష్ట్రం మాట్లాడితే పక్క రాష్ట్రంలో పడుకుని పక్క రాష్ట్రం నుంచి మాట్లాడే జగన్మోహన్ రెడ్డిని పెట్టుకుని నువ్వు ఈరోజు రాష్ట్రం కోసం కష్టపడుతున్న వాళ్ళని ఎలా ప్రశ్నిస్తావో నాకు అర్థం కాలా. పోనీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యవేక్షించాడా? పోనీ తన టీముని ఏమన్నా రంగంలో దింపాడా? పోనీ నాయకులతో ఏమైనా సమీక్షలు చేశాడా? కార్యకర్తలతో? ఏమీ చేయలే. ఎందుకు చేయలేదు? ఇదే చంద్రబాబు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా వరదలు వస్తే టీడీపీ యంత్రాంగం మొత్తాన్ని కూడా రంగంలో దింపి ఆయా ప్రాంతాల్లో సహాయక చర్యల్లో పాల్గొమని చెప్పేవాడు ఆయన. ఎన్టీఆర్ ట్రస్ట్ వెంటనే రంగంలో దిగి సహాయం చేసేది. విజయవాడ వరదలప్పుడు చూడండి ఎంత సాయం చేశారు. ఆయన ముఖ్యమంత్రే కావచ్చు అప్పుడు, కానీ అపోజిషన్లో ఉన్నా అంతే సాయం చేస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉన్నాడు కూడా ఎవరికి తెలియదు, కానీ ఆయన బెంగళూరులో ఉన్నాడు. ఇప్పుడు బెంగళూరులో జగన్మోహన్ రెడ్డిని పెట్టుకుని ఈరోజు వీళ్ళు హైదరాబాద్ అంటే మీ నాయకుడు పారిపోయాడు కాబట్టి అందరూ పారిపోతారు అనుకున్నావారు? నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, నువ్వు పారిపోయావు కాబట్టి అందరూ పారిపోతారు అనుకున్నావు జగన్మోహన్ రెడ్డి? కింద ఏం రాశాడు చూడండి, ఇంకా ఇది ఇక్కడ చూడండి, ఒక పోస్ట్ రాశాడు చూడండి. రాష్ట్రానికి తుఫాను ముప్పు, పాలన అస్తవ్యస్తం, దుబాయ్ నుంచి నేరుగా హైదరాబాద్కు చంద్రబాబు, ఆస్ట్రేలియా నుంచి హైదరాబాద్కు లోకేషు, హైదరాబాదులోనే పవన్ కళ్యాణ్, ముందస్తు చర్యలపై లేని దిశానిర్దేశం, తుఫాను వేళ అధికారుల మీటింగులు, బాబు సుత్తి సమావేశాలు. ఇవాళ తుఫాను వచ్చాక తీరిగ్గా హడావిడి సమావేశాలు, పర్ఫార్మెన్స్ వీకు, పబ్లిసిటీ పీకు. హైదరాబాద్లో ఉన్నారు అనే ఆడే అంటాడు, ఉత్తుత్తు సమావేశాలు పెట్టారు అనే ఆడే అంటాడు. సమావేశాలు ఎక్కడుండి పెట్టారు? అది ఉత్తుత్తుతో నిజమో కాసేపు పక్కన పెడదాం, ఎక్కడుండి పెట్టారు? సరే, చనిపోయిన వాడి అవసరాన్ని వాడుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. ఆ పార్టీ శవాల దగ్గర పుట్టిన పార్టీ, వాళ్ళ తండ్రి శవం దగ్గర పుట్టిన పార్టీ మనందరికీ తెలుసు. కానీ తుఫాన్ అప్పుడు కూడా ఇంత నీచంగా సిగ్గు లజ్జ మానం అభిమానం ఏమీ లేకుండా ఇంత పచ్చి అబద్ధాలు రాయడానికి మనసు ఎలా ఒప్పిందా జగన్మోహన్ రెడ్డి? మొహాన కాండ్రించి ఉమ్మేస్తారని కూడా అనిపించలేదు, నాకు అర్థం కాలా. మొఖాన కాండ్రించి ఉమ్మేస్తారు నీకు. నువ్వు అన్నావు కదా వాళ్ళు ఎక్కడ లేరని, ఎక్కడున్నారు నేను చూపిస్తా చూడు. ఇది చంద్రబాబు గారు నిన్న పెట్టినటువంటి పోస్ట్ ఇది. రాష్ట్రంలో మొంథా తుఫాను ప్రభావాన్ని గంట గంటకు అంచనా వేస్తున్నాం, ఎలాంటి పరిస్థితుల్లోనే ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నాం, అధికారులతో సమీక్షించి తుఫాను వల్ల ఆస్తి ప్రాణ నష్టం సంభవించకుండా ఆ చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చానని చెప్పి, సరే మొత్తానికి ప్రధాని నరేంద్ర మోదీ గారు ఫోన్ చేశారని చెప్పారు. ఆ ఎన్డీఆర్ఎఫ్తో పాటు ఆ ఎన్డీఆర్ బలగాలన్నింటినీ కూడా ఏర్పాటు చేశామని చెప్పారు. ఇది ఎక్కడుండి పర్యవేక్షిస్తున్నారు చంద్రబాబు గారు? రియల్ టైం గవర్నెన్స్ నుంచి ఆయన పర్యవేక్షిస్తున్నారు. కళ్ళు దెబ్బాయా? ఇక్కడ చంద్రబాబు గారు ఉన్నారు కదా, ఇది మొంథా తుఫాన్ ఫోటోనే, ఇది మొంథా తుఫాన్ ఫోటోనే, ఇక్కడ కూడా కనపడుతుంది చూడండి. సో చంద్రబాబు గారు ఎక్కడున్నారు? ఇక్కడ సిఎస్ ఉన్నారు, ఇతర అధికారులు ఉన్నారు, నారా లోకేష్ ఉన్నారు, హోమ్ మినిస్టర్ ఉన్నారు, కాటమనేని భాస్కర్ అధికారు ఉన్నాడు. సో వీళ్ళంతా ఉన్నారు. ఎప్పటికప్పుడు రియల్ టైం గవర్నెన్స్ ద్వారా చంద్రబాబు గారు పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ కనపడుతుంది కదా. మరి రియల్ టైం గవర్నెన్స్ హైదరాబాద్లో ఉందా? నేను అడుగుతున్నా, ఈ దిక్కుమాలిన సిగ్గు లజ్జా వదిలేసి రాసినటువంటి రాతలు రాసిన వాడిని నేను అడుగుతున్నా, ఈ రియల్ టైం గవర్నెన్స్ హైదరాబాద్లో ఉందా? హైదరాబాద్లో ఉంటే అధికారులు అందరూ చంద్రబాబు ఇంటికి వెళ్ళారా మీటింగ్కి? నోటికి అన్నమైనా తినేది లేకపోతే అశుద్ధమేమైనా తింటున్నావా నోటికి? ఇది చంద్రబాబు గారు. సో ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడని అర్థమైంది కదా. రెండోది పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు, అది కూడా చూద్దాం ఒకసారి. ఇది పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు. సో ఇది జనసేన అఫీషియల్ పేజ్లో వేసినటువంటి పోస్ట్ నిన్న. మొంథా తుఫాను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండండి, ప్రభావిత ప్రాంతాల్లో యంత్రాంగాన్ని అప్రమత్తం చేయండి, ప్రాణ నష్టం సంభవించకుండా రక్షణ చర్యలు తీసుకోవాలి, తుఫాను ప్రభావిత ప్రాంతాల ప్రజల సురక్షిత ప్రాంతాలకు తరలించాలి, అలాగే గర్భిణీలు, బాలింతలు, వృద్ధులు, రోగులను గుర్తించి వెంటనే ఇతర ప్రదేశాలకు తరలించాలని చెప్పారు. సో దీనికి సంబంధించి మొంథా తుఫాను ప్రభావం సహాయక చర్యలపై కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పి నారాయణ గారు అధికార యంత్రాంగంతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వీడియో కాన్ఫరెన్స్ అని చెప్పి, ఇది ఎక్కడుండి చేశారు? ఇదే ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉండి చేసినటువంటిది. ఇది ఆంధ్రప్రదేశ్లో వెనకమాల కనపడుతుంది కదా, ఎంబ్లం కనపడుతుంది కదా, ఇది వెనకమాల ఎంబ్లం కనపడుతుంది కదా. సో ఆంధ్రప్రదేశ్లో ఉండి ఆయన ఇన్ఛార్జ్ మంత్రితో పాటు ఇతర అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఆయన తీసుకోవాల్సిన చర్యల గురించి, జాగ్రత్తల గురించి చెప్పారు. మరి ఈయన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు కదా, పవన్ కళ్యాణ్ హైదరాబాద్ పారిపోయాడని ఎలా చెప్పావు? నాకు అర్థం కాలా. పవన్ కళ్యాణ్ హైదరాబాద్ పారిపోయాడని ఎలా చెప్పావు నువ్వు? పవన్ కళ్యాణ్ గారు ఆఫీసులోనే ఉండి అధికారులందరితో కూడా సమీక్ష చేశారు. సో ఇక్కడ చూడొచ్చు, క్లియర్గా కనపడుతుంది ఇక్కడ. సో డ్రెస్ కూడా అదే చూడండి. అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఏపీలో ఉన్నారు. ఇక నెక్స్ట్ నారా లోకేష్ గారి గురించి మాట్లాడారు. నిన్న నారా లోకేష్ గారి గురించి మాట్లాడారు. సో ఆయన ఎక్కడుండి పర్యవేక్షిస్తున్నాడో ఒకసారి మీరు చూడండి. ఆయన ఎక్కడుండి పర్యవేక్షిస్తున్నాడో రియల్ టైం గవర్నెన్స్ నుంచి ఆయన మొత్తాన్ని కూడా ఆర్టీజీ నుంచి ఆయన మొత్తాన్ని కూడా పర్యవేక్షిస్తున్నాడు. కాటమనేని భాస్కర్ చూడొచ్చు, చీఫ్ సెక్రటరీ విజయానంద్ చూడొచ్చు. సో ఇతరులందరూ కూడా ఈ ఫోటోల్లో ఉన్నారు. సో ఇక్కడ కూడా రాశారు చూడండి, ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మొంథా తుఫాను ప్రభావంపై సచివాలయం ఆర్టీజీఎస్లో అధికారులతో నిర్వహించిన సమీక్షలో పాల్గొన్నాను. ఎక్కడ నిర్వహించారు ఇది? సచివాలయంలో ఉన్నటువంటి ఆర్టీజీఎస్లో అధికారులతో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్నానని రాశాడు ఈయన. ఇక్కడ ఇందాక హోంమంత్రి ఫోటో కూడా వేశాడు అందులో వాళ్ళ అఫీషియల్ పేజ్లో. మరి వీళ్ళంతా ఇక్కడ సమీక్షలు చేస్తుంటే, అందరూ రాష్ట్రంలోనే ఉంటే, అందరూ సెక్రటరియట్ నుంచే మొత్తాన్ని పర్యవేక్షిస్తుంటే జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్లో పడుకుని వీళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయాడని రాశాడు. మరి సిగ్గు శరం ఏమానం మానం మర్యాద ఎలాంటి ఏమన్నా జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రమైనా ఉన్నాయా? ఒక అధికారిక పేజీలో, ఒక పార్టీ అఫీషియల్ పేజీలో ఇంత నిర్లజ్జగా నిస్సిగ్గుగా అబద్ధాలు రాయడానికి సిగ్గు అనిపించట్లేదా? మరి ఇంత దిగజారిపోవాలా? జగన్మోహన్ రెడ్డిని పెద్దగా పబ్లిసిటీ చేసుకోవడానికి తుఫానును కూడా రాజకీయానికి వాడుకోవాలా? ఓ పక్క ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుంటే, ప్రజల ప్రాణాలేమో ఇబ్బందుల్లో ఉంటే, ఆస్తి నష్టాలు జరుగుతుంటే, యంత్రాంగం మొత్తం అందులో నిమగ్నమై ఉంటే, ఇలాంటి నీచమైనటువంటి రాతలు రాయడానికి సిగ్గనిపించట్లేదా జగన్మోహన్ రెడ్డి? వైసీపీ దిగజారుడు ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి ఈరోజు వీళ్ళ మీద రాసినటువంటి ఈ కథనాలే ఒక ఉదాహరణ.